శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై రెండు. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. యోగ పుంగవుడితో నామధారకుడు, మహర్షి, నా మనసులో ఉన్న గాఢాంధకారం అంతా తొలగిపోయింది. ఇక మీరే నా గురువులు. శ్రీ గురు చరిత్ర నా మనస్సును ఆహ్లాదపరుస్తుంది. తర్వాత ఏం జరిగిందో వివరించండి అని ప్రార్థించాడు. యోగి పుంగవుడు ఇలా చెప్పసాగాడు. నామధారక, శ్రీ గురువు భీమా అమరజా నదీ సంగమంలో ఉన్న గంధర్వపురం చేరుకున్నారు. ఆయన అక్కడ నివసించ ఆయన అక్కడ నివసించడం వల్ల ఆ ప్రదేశం మహాపుణ్యక్షేత్రమైంది. అంతేకాదు, ఆ రెండు నదులు ఉత్తరవాహినిగా ఉండడం వలన మరెంతో పుణ్యాన్ని సంతరించుకున్నాయి. అక్కడ శ్రీగురుడు అక్కడ ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్యరూపులై ఉండి భక్తుల కోరికలను తీరుస్తున్నారు. ఆయన మొదట ఆయన మొదటి వారి ఆయన మొదట వారి దివ్య మహిమ వెల్లడవ్వకుండా ఇక్కడ కొన్నాళ్ళు గడిపారు. సాధు జీవితాన్నే గడిపేవారు. ఆయన సంగమానికి దగ్గరగా ఉన్న గంధర్వపురానికి మాత్రం భిక్షకు వెళ్ళేవారు. ఆ గ్రామంలో ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య మహాపతివ్రత. వారికి మహా ముసలిదైన ఒక గేదె ఉండేది. ఆ గ్రామంలో రైతులు దానిని అద్దెకు తీసుకుని ఇసుక, మట్టి మొదలైనవి మోయించేవారు. ఆ బ్రాహ్మణుడు భిక్షాటన భిక్షాటనతో భిక్షాటనతోనూ గేదెపై వచ్చు అద్దెతోనూ జీవితం గడిపేవాడు. శ్రీగురుడు వారింటికి భిక్షకు వెళ్ళేవారు. ఆ గ్రామంలో కొంతమంది బ్రాహ్మణులు ఇది చూసి, ఆ గ్రామంలో ఇంతమంది ధనవంతులము శ్రోతి శ్రోత్రియులము అయిన బ్రాహ్మణులు ఉన్నా నిత్యం దరిద్రతో దరిద్రంతో బాధపడే ఆ బ్రాహ్మణుడి ఇంటికే భిక్షకు వెళ్ళడం చాలా వింతగా ఉందని వారందరూ అనుకునేవారు. మహాత్ములు కలిమి లేములు తేడా లేదు కదా, భక్తులు ఎక్కడ ఉంటే వారు అక్కడికే వెళతారు. ఆ మూఢాంధకారులకు తెలియదు. ఒక మధ్యాహ్నపు వేళ శ్రీగురుడు ఆ పేదింటికి బ్రా ఆ పేద బ్రాహ్మణుడి ఇంటికి భిక్షకు వెళ్ళారు. ఆ గ్రామంలో ఆ రోజు ఆ గ్రామంలో ఎవరూ గేదెను అద్దెకు తోలుకుని వెళ్ళలేదు. ఆ ఇంటి బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళాడు. శ్రీగురుడు వాకిట నిలబడి భవతి భిక్షాం దేహి అని అన్నారు. శ్రీగురుడి కంఠం విని ఆ ఇంటి గృహిణి గబగబా బయటకు వచ్చి శ్రీగురుడికి నమస్కరించి, స్వామి, నా భర్త భిక్షాటనకై గ్రామంలోకి వెళ్ళారు. వారు తొందరగా వచ్చేస్తారు. అంతవరకు తమరు కూర్చోండి అని పీట వేసింది. సుందర మందస్మిత వదనంతో శ్రీగురుడు పీటపై కూర్చుని, అమ్మా, నా భిక్షకు ఇంటి ముందున్న గేదె పాలు చాలును, నీ భర్తే రానక్కర్లేదు అని శ్రీగురుడు అన్నారు. అందుకామె, స్వామి, అది ఇది ముసలి గేదె, అంతేకాదు గొడ్డుది కూడా, దీని బ దీన్ని బరువులు మోయడానికి ఉపయోగించుకుంటున్నాము అని అంది. ఆ మాటలు విన్న శ్రీగురుడు, అమ్మ, నాకు అబద్ధాలు చెప్పకుండా ఆ గేదె పాలు పితికి నాకు భిక్ష ఇవ్వు అని అనగా, ఆయన స్వయంగా చూస్తే నిజం ఆయనకే తెలుస్తుందని చెప్పి ఆ పాత్రను తెచ్చి ఆ గేదె దగ్గర కూర్చుని పాలు పితకడం ప్రారంభించింది. ఆనందం, ఆశ్చర్యం. ఆ గొడ్డు గేదె రెండు బిందెల నిండుగా పాలు ఇచ్చింది. ఆ ఇల్లాలు ఆశ్చర్యం నుండి తేరుకుని ఆ యతి నిజంగా పరమేశ్వరుడేనని అనుకుంది. వెంటనే ఆ పాలు కాచి చల్లార్చింది. అమ్మా, నాకు పాలను భిక్షగా ఇవ్వు, నేను ఆశ్రమానికి వెళ్ళాలి, ఆలస్యం చేయకు అని శ్రీగురు ఆమెను తొందరపెట్టారు. పరమానందంతో ఆమె ఆయనకి పాలను సమర్పించింది. శ్రీగురువు ఆ పాలను తృప్తిగా తాగారు.
ఆయన సంతోషించి, అమ్మా, మీ ఇంటిలో శ్రీ మహాలక్ష్మి నిత్యం నిలుచునుగాక, పుత్ర పౌత్రాదులతో హాయిగా ఉందురుగాక అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన విచిత్రాన్ని తెలుసుకుని ముందుగా నమ్మలేకపోయాడు. భార్యతో కలిసి సంగమానికి వచ్చి శ్రీగురుని దర్శించుకుని పూజించాడు. అలా శ్రీగురు అనుగ్రహం భాగ్యం పొందిన ఆ బ్రాహ్మణ దంపతులు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో హాయిగా ఆనందంగా తమ జీవితాలను గడిపారు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః.